మరొక చిత్రమైన ప్రశ్న, ఇది కూడా తెలుగునాట కర్ణాటకలో చాలా కాలంగా నాటక రచయితలకి అద్భుతంగా పనిచేసింది. కానీ తమిళంలో మాత్రం ఇలా ఎవళ్ళు అడగల. అలాగే వేరే భాషల్లో. కన్నడంలో టిపి కైలాసం అని ఒక ఆయన ఉండేవారు. అందరూ ఆయన్ని టిపికల్ కైలాసం అనేవారు. ఆయన విలన్ వేషాలన్నిటికీ హీరోలుగా పెట్టి నాటకాలు రాశాడు. karna, ఏకలవ్య, కీచక అని చెప్పి వాళ్ళనే హీరోలుగా పెట్టారు. అలాగే మనవాళ్ళు కూడా పాపం కొన్నాళ్ళు బాగానే తీశారు సినిమాలు. అక్కడి నుంచి ఎందుకు మన అర్జునుడు, వాడు పనికిరాడు, కర్ణుడే గొప్పవాడు, ఇలా సంతోషం. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, కర్ణుడు గొప్పవాడా అర్జునుడు గొప్పవాడా? ఇది ప్రశ్న. ఒక్కసారి ప్రశ్న అడిగే ముందు వీళ్ళిద్దరి పూర్వచరిత్రను తెలుసునా మీకు? అర్జునుడు సాక్షాత్తుగా ఇంద్రస్వరూపము. పరమశివుని శాపం చేత ఇంద్రుడు అవతారం ఎత్తాల్సి వచ్చింది, మానవ అవతారం. మహాభారతంలో శాంతి అనుశాసనికాల్లో చూసుకోండి. ఇంద్రుడు, కర్ణుడు సహస్ర కవచుడైన రాక్షసులు ఉన్నారు. ఓ రాక్షసుడు, వాడి వెయ్యి కవచాలు ఉన్నాయి. తొమ్మిది వందల తొంభై తొమ్మిది కవచాలు నాశనం అయ్యాయి. ఆఖరి కవచం ఉండగా వాడు వెళ్ళి సూర్యుడు లోపల దాక్కున్నాడు. వాడి వల్ల ఆవిర్భవించిన వాడు కర్ణుడు. అందుకనే కర్ణుడి మరణం ఎవరి చేతిలో వచ్చింది? ఇంద్రుని అంశ అయినటువంటి అర్జునుడి చేతిలో వచ్చింది. ఇప్పుడు చెప్పండి మీరు, కర్ణుడు గొప్ప అర్జునుడు గొప్ప? నేనేం మాట్లాడక్కర్లా, మీ ఉద్దేశం నాకు అర్థమైంది. కర్ణుడు దాన వీర శూర పేర్లు బాగానే పెట్టాం మనం. మళ్ళీ ఆ రచయిత గారు ఏమయ్యారండి? మళ్ళీ సినిమాల్లో ఎందుకు తెలియదా పెద్ద మనిషి? అయ్యా, దానములు చేయడంలో కర్ణుడు గొప్పవాడే. దాని వెనకాల రహస్యం తెలుసా అండి? సూర్యాంశతో పుట్టాడండి. సూర్యుడు ఏం చేస్తాడు? ఎక్కడెక్కడ నీళ్లు కనిపిస్తే హరించుకుంటాడు, తీసుకుంటాడు. మేఘాలు తయారు చేసి వెయ్యి రెట్లుగా వర్ణిస్తాడు, వర్షిస్తాడు. అంటే దానం చేయడంలో ఎవరండి గొప్పవాడు? సూర్యుడు కదా. ఆ లక్షణం కర్ణుడికి వచ్చింది. వీరుడు, వీర శబ్దానికి అర్థం యుద్ధం చేసేవాడనే కాదండి అర్థం, గాలి లోపల కూడా గొప్పగా సంచరించగలిగేవాడు. వినా ఈరతే. సూర్యకిరణాలు ఎలా వస్తున్నాయండి? అక్కడెక్కడో సూర్యుడు ఉంటాడు, భూమి ఎక్కడుంటుంది, మధ్యలో ఉన్న వెహికల్స్ ఉన్నాయి కిరణాలకి. అందుకని వీరుడు. శూరుడు సరే, శూరుడు ఏమిటంటే అర్థం తను నిలబడ్డాడంటే శత్రువులు గడగడ వణుకుతారు ఇది. కానీ ఇంతటి గొప్పవాడైనప్పటికీ తప్పెక్కడ చేశాడో తెలుసునా? దుర్యోధనుడు తనకేదో సహాయం చేశాడని దుర్యోధనుడు చేసిన ప్రతి తప్పుడు పనికి కూడా తాను పక్కనే ఉన్నాడు. ఆఖరికి చెప్పాడు, ఎక్కడా కృష్ణుడు వచ్చి నువ్వు పాండవులకి అన్నయ్యవయ్యా వచ్చేసేయన్నాడు. కృష్ణరాయబార నాటకంలో పద్యాలు అద్భుతమైన ఉన్నాయి. దాంట్లో చెప్తాడు ఒక్కటే మాట, తప్పు నాదయ్యా, అఖిల మెరిగియు పార్థుల అనఘమతుల నోటికొచ్చిన మాట్లాడాను, ద్రౌపదిని కూడా నోటికొచ్చిన మాట్లాడాను. ఎందుకును అలా సుయోధను ప్రియమునకే తెలిసి తప్పు చేశానయ్యా, యుద్ధంలో నేను మరణిస్తానయ్యా, నాకు తెలుసును. ఒప్పుకున్నాడు కర్ణుడే తన తప్పేమిటన్నది. అర్జునుడు ఎక్కడా కూడా పొరపాటును కూడా పనిగట్టుకు తప్పు ఎక్కడా చేయలే. అక్కడికి చిన్న బిట్టు చెప్పి ఆపేస్తాను. మనం ఇళ్ళకొచ్చి సాయంకాలం పూట ఎనిమిదిన్నరకి స్నానాలు చేస్తుంటాం. చెయ్యకూడదండి, సాయంకాలం ఆరు తర్వాత స్నానం చేయకూడదు. అర్జునుడు కాశీనగరం వెళ్ళాడు. అనుకోకుండా రా పొద్దున బయలుదేరి వెళ్ళిపోవాలి. అక్కడ తిథి రాత్రి పదింటికి బయలుదేరాలి. అంటే అతిథి అంటే తిథివార నక్షత్రాలు కాదు, తిథి మారకుండా ఊరిని చెడిపోవాలి. గంగలో స్నానం చేయలే, చేసేయచ్చు, చెయ్యలే. ఎందుకని? ఆ రాత్రి కూడా స్నానం చేయకూడదు. గట్టు మీద నిలబడ్డాడు. ఎలాగరా బాబు వెళ్ళిపోవాలి నేను, ఐడియా వచ్చింది. తాతమ్మ బాగున్నావా అని పలకరించాడు గంగాదేవిని పట్టుకుని. గంగాదేవి గుళ్ళు మండిపోయింది. ఎవడరా నువ్వు రాత్రిపూట వచ్చావు, పైగా తాతమ్మ అంటావు? ఎరుగవే నన్ను, తెలియదమ్మా నీకు? అవునులే, నీ పిల్లాడిని మా వాళ్ళంతా కూడా ఐదో ఏటేమో యూకేజీలో పారేస్తారు, అక్కడ అక్కడ అదేమిటి హాస్టల్లో పారేస్తారు, వాళ్ళు మమ్మల్ని ఓల్డేజ్ పారేస్తుంటారు, నువ్వు అలాగే చేసావు, మీ పిల్లాడిని ఐదో ఏటే అవతల పారేసావు కదా. ఆయన మాకు తాతగారు, మా భీష్ముడు, భీష్ముడి మనవణ్ణి నేను, మరి నువ్వు నా తాతమ్మే కదా. గంగానది సంబరపడిపోయి లోపల రాబాయిందిరా, రాకూడదు కదమ్మా, చీకటి పడిన తర్వాత నదిలో స్నానం చేయకూడదు కదా. ఆవిడ గట్టు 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 ఎగురుకుంటూ వచ్చి స్నానం చేయించింది. ఇప్పటికీ గంగానదిలో రేవు ఉందండి, ఎవడు దండం పెట్టాడు దానికి, కర్మ. అంటే అర్జునుడు చూడండి, స్నానం చేసే సమయంలో కూడా నియమాలు పాటించినవాడు. అలాగే ద్రౌపది వివాహం చేసేసుకోవచ్చు, నో, అన్నయ్యకి పెళ్లి కాలేదు, నేను చేసుకోవడానికి వీల్లేదు, నియమం తప్పలేదు, సరే దానికోసం వేరే కాదని అంత. ఇలాగ నియమాలు తప్పని వాడు అర్జునుడు. అర్జునుడు అంటే ఆర్జవ గుణం అలాంటివాడు. కర్ణుడు అంటే కర్ణ, దిక్పాలకులందరి చేత కూడా చక్కగా గొప్పగా గౌరవించబడినవాడు. ఇది అంచేత మహాభారతం తీసుకున్నట్టయితే రెండు పక్క పక్కన పెట్టుకోండి, ఇతను చేసిన పనులు అతడు చేసిన పనులు. అంచేత ఇంద్రుడు, ఇంద్రుడు దేవతలకు గొప్పవాడే పాపం, వీడు రాక్షసుడు, అది తేడా, అంతకంటే ఏం లేదు. కర్ణ పాత్ర గొప్పదే, కృష్ణ పాత్ర గొప్పదే నాటకాల్లో, ఎవడు వద్దంటలా. ఇది తేడా. ఇంత లోతుగా ఉంటుంది మహాభారతం. అందుకనే మహాభారతాన్ని చెరుకు కర్రతో పోల్చారు. చెరుకు కర్రని ఎంత గట్టిగా నవిలితే అంత రసం నోటికి వస్తుంది. నవిలేటప్పుడు పెదాలు పగిలిపోతాయి. అది సంగతి. స్వస్తి.